ఉప ముఖ్యమంత్రి గారు నిన్న కాకినాడకి వెళ్ళి ఆ పోర్టుకి వెళ్ళి బియ్యం అక్రమ రవాణా అని చెప్పి దాన్ని హల్చల్ చేసి అధికారుల మీద చిందులేసి అక్కడ స్థానిక టీడీపీ ఎమ్మెల్యే మీద తీవ్ర అసంతృప్తిని ఆయన చురకలు అంటించుకుంటూ మొత్తం ఒక రకమైన హంగామా అయితే అక్కడ చేశారు. అండ్ దాని మీద ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించుకుంటూ బియ్యం అక్రమ రవాణా చేస్తే తాట తీస్తాం అది ఇది అని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా వార్నింగ్ ఇచ్చారు. సరే, ఈ బియ్యం అక్రమ రవాణా ఏంటి, ఈ బియ్యం అనేది క్షేత్రస్థాయి నుంచి పై వరకు ఏ విధంగా, అంటే ఈ ప్రాసెస్ ఎట్లా మొదలవుతుంది, ఎక్కడ ప్రాసెసింగ్ అవుతుంది, ఎక్కడికి ఎక్స్పోర్ట్ అవుతాయి, ఇవన్నీ సరే ఉప ముఖ్యమంత్రి గారికి బేసిక్ ఐడియా ఉండకపోవచ్చు, కానీ చంద్రబాబు నాయుడు గారికి ఇవన్నీ ఈ మొత్తం ప్రాసెస్ అంతా సార్ కళ్ళ ముందే ఉంటుంది. ఎందుకంటే ఆయన ఏమైనా కనుక రాజకీయాలు అనామకుడు గారు కదా, రాజకీయాల్లో చాలా పెద్ద వ్యక్తి కదా, ఆయనకు తెలియకుండా ఉండడం ఇంపాసిబుల్. సరే, ఉప ముఖ్యమంత్రి కంటే తెలియదు, ప్లస్ ఆయన ఆటికెళ్ళి అంత హడావిడి చేయడం వెనక ఆయన ఉద్దేశాలు ఏంటి అన్నది కూడా మైట్ బి మరి కొన్ని రోజుల క్లారిటీ రావచ్చు, అది వేరే విషయం. అయితే ఇక్కడ నిజంగానే ఉప ముఖ్యమంత్రి ఈ బియ్యం రవాణాను గనక ఆపి, ఇవ ఏమంటారు ఎక్స్పోర్ట్ కాకుండా కింది స్థాయి నుంచి కనుక ఎవరు బియ్యం కొనకుండా దీన్ని కంట్రోల్ చేయమని చూద్దాం. నిజంగానే ఆయన నాయకత్వానికి ఇది ఒక ఛాలెంజ్. వీటిని అక్రమ ఇవి కొనకుండా కింద నుంచి బియ్యం ఎవరు ప్రాసెసింగ్ కాకుండా ఈ బియ్యం ఎక్స్పోర్ట్ అవ్వకుండా ఉప ముఖ్యమంత్రిని ఆపమని చెప్పండి. డెఫినెట్లీ ఇది ఒక ఛాలెంజ్. ఎందుకంటే ఇక్కడ ఎవరైనా సింపుల్గా అర్థం చేసుకున్న లాజిక్ ఏంటో తెలుసా? ఈ బియ్యం వ్యాపారులు ఎవరైతే ఉంటారో వ్యాపారి కామన్, ప్రతి నియోజకవర్గానికో లేకుంటే ప్రతి జిల్లాకో లేదంటే రెండు జిల్లాలకో ఆ వ్యాపారి కామన్ సెంట్రిక్గా ఉండే వ్యాపారి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఆ ప్రజాప్రతినిధులకు ఈ వ్యాపారి మామూలు పంపిస్తారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రజాప్రతినిధులకు ఈ వ్యాపారి మామూలు పంపిస్తారు. ఆ వ్యాపారిని మార్చే ప్రయత్నం ఏ ప్రభుత్వం వచ్చినా చేయదు. ఎందుకంటే మళ్ళీ మనకి టెన్షన్గా మనకు ఆ డబ్బులు వస్తాయో రావోనని. ఇంతకుముందు కొందరు ఏమన్నా పార్టీ కార్యక్రమాలు జరిగితే దానికి ఏమైనా ఏర్పాట్లు చేయమనే వాళ్ళు, ఇంకేదైనా కార్యక్రమం జరిగితే దానికి ఏర్పాట్లు చేయమనే వాళ్ళు. ఇప్పుడు అట్లా లేదు. అది ఒక నెల కింద టార్గెట్ పెట్టి ఆ టార్గెట్ ప్రకారం ఈ ప్రజాప్రతినిధులకు ఆ వ్యాపారం నుంచి డబ్బులు పోవాల్సిందే. ఇప్పుడు ఇక్కడ ఉప ముఖ్యమంత్రి గారు హల్చల్ చేసి ఏం కాదు, దానివల్ల ఏం కాదు. ఇది నేను అదే చెబుతున్నా, ఆయన ఆపమని చెప్పండి. నిజంగానే నాయకత్వానికి ఛాలెంజ్. కింది స్థాయిలో కొన్ని చోట్ల 14 రూపాయలకు, కొన్ని చోట్ల 16 రూపాయలకు, కొన్ని చోట్ల 20, 22 రూపాయలు కూడా కొంటున్నారు. బియ్యం కొంటారు, నెక్స్ట్ స్టేజ్కి వెళ్తుంది, అక్కడ ప్రాసెసింగ్ అవుతుంది, ఇంకో నెక్స్ట్ స్టేజ్కి వెళ్తుంది. 2021 లేదా 22 వరకు కృష్ణపట్నం పోర్టు నుంచి కానీ ఎక్స్పోర్ట్ అవుతూ ఉండే, if I'm not wrong ఇప్పుడు అక్కడ ఆ పోర్టు నుంచి అవుతలేదు.
21, 22 వరకు అయ్యాయి. ఆదాని దాన్ని టేకప్ చేసిన తర్వాత ఆ బియ్యం ఎక్స్పోర్ట్ అవుతున్నట్లేవు. ఇప్పుడు నేను చెన్నై పోర్టుకి వెళ్తలేవు, ఇక్కడ నుంచి బియ్యాన్ని అక్కడ అలో చేయట్లేదు. అన్నీ దాదాపు అన్ని కనుక కాకినాడ పోర్టుకే వెళ్తూ ఉన్నాయి, అక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతూ ఉన్నాయి. ప్రభుత్వం ఒకవేళ ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు ఏదో ఫుల్గా స్ట్రిక్ట్గా నేను వాటిని ఆపేస్తాను, ఆపే విధంగా చర్యలు తీసుకోవాలి అని చెప్పి అంటే మొదటి డబ్బులు లేకుండా మొదట డబ్బులు ఆగిపోయేది టీడీపీ ప్రజాప్రతినిధులకి. ఎందుకంటే మెజారిటీ వాటా వాళ్ళదే కాబట్టి ఇది ఆగిపోతే మొదట ఆర్థికంగా ఇవి ఏమంటారు ఆ డబ్బు ఇబ్బందులు అనాలి అన్నాను, కానీ దాని నుంచి రావాల్సిన డబ్బులు ఆగిపోయేది టీడీపీ వాళ్ళకి, రాకుండా ఆగిపోయేది టీడీపీ వాళ్ళకి కాదని చెప్పమానండి. ఎవరు బహిరంగంగా ఒప్పుకోకపోవచ్చు. ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ అబ్బా. ఇంకా ఈ నాయకత్వానికి పరీక్ష అని ఎందుకన్నానంటే ఇప్పుడు ఇచ్చిన బియ్యం ఇదే క్వాలిటీ సరఫరా చేసి మళ్ళీ దాన్ని కింద నుంచి బియ్యం కొని ప్రాసెసింగ్ చేసి మళ్ళీ ఎక్స్పోర్ట్ చేసి ఇది ఆపాలి అంటే క్వాలిటీ బియ్యమైనా ఇవ్వాలి. క్వాలిటీ బియ్యం ఇస్తే ఎవరు అమ్మరు, క్వాలిటీ బియ్యం ఇస్తే ఎవరు అమ్మరు. బయట ఫర్ ఎగ్జాంపుల్ కేజీ 50 రూపాయలు పెట్టి 45 రూపాయలు పెట్టి కొంటున్నారు అనుకోండి, ఆ క్వాలిటీ బియ్యం గవర్నమెంట్ ఇస్తే వీళ్ళు ఎందుకు అమ్ముకుంటారు? అవే తింటారు. ఇది ఎవరన్నా అవునన్నా ఎవరు కాదన్నా ఈ స్టోర్ నుంచి ఇచ్చే బియ్యం 15% కంటే ఎక్కువ తింటారా? నాకు తెలిసి అది కానీ చాలా ఎక్కువ, అంతమంది కానీ తినరు. అందరూ కొందరు కోళ్ళకి వేసుకుంటారు, కొందరు ఏమైనా దోశలకు వేసుకుంటారు, కొందరు ఏమైనా సంగటికి గెలుకునేకి సంగటికి ఉపయోగించుకుంటారు, కొందరు సరి అయిపోతాయి దోశలకు, సంగటి తినే వాళ్ళకు, దానికి దీనికి. కొందరు ఈ దోశలు తక్కువ తినేవాళ్ళు, సంగటి తినే వాళ్ళు. ఇప్పుడు నాకు తెలిసి రాయలసీమలో చాలా పల్లెల్లో సుమారుగా సంగటి తినే వాళ్ళకి సంగటికి తినేస్తారు, సంగటి గెలికేసుకొని తినేస్తారు. మిగతా వాళ్ళు అమ్మే వాళ్ళు అమ్ముతూ పోతూ ఉంటారు. ఇదొక ప్రాసెస్. ఉప ముఖ్యమంత్రి గారు నిజంగానే ఆయన నాయకత్వానికి ఛాలెంజ్, ఆపి చూడమనండి, టీడీపీ వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళకు వచ్చే ఆదాయ మార్గాలు వాళ్ళు ఎందుకు మూసేసుకుంటారు? వాళ్ళకు వచ్చే ఆదాయ మార్గాలు వాళ్ళు ఎందుకు మూసేసుకుంటారు? నాయకులు మంచికి ఇదంతా నాకింత నీకింత మంచికింత పంపకాలకే ఉపయోగపడుతుందండి బాబు ఇది. చంద్రబాబు సార్ సీరియస్గా వార్నింగ్ ఇచ్చినా ఏదో ఉప ముఖ్యమంత్రిని కాసేపు సాటిస్ఫై చేద్దాంలే అని చెప్పి సార్ వార్నింగ్ ఇవ్వాలి. కానీ ఏం సార్కి తెలియదా కింది స్థాయిలో ఈ డబ్బులు ఎవరికి పోతుందని? సో ఎవరినో మా నాయకుడు హడావిడి చేస్తున్నాడు అని చెప్పి కాసింత సాటిస్ఫాక్షన్ కొందరు కలిగించడం కోసం కొందరు అభిమానులకు తప్పితే, ఇంకేమన్నా హడావిడి చేస్తే చేసిన వాళ్ళకి ఇంకేమన్నా వాటాలు వస్తే రావాలేమో అందరికీ. అంతకుమించి ఇందులో వచ్చేది లేదు, దీనివల్ల ఏమీ ఆగేది లేదు. ఇంకా దాన్ని ఆపగలిగితే ఇంకా తిరుగులేని లీడర్షిప్. ఆపి చూడమని చెప్పండి, ఆపమానండి, చూద్దాం మనం కూడా.